కలసాని చంద్రశేఖర్ యాదవ్ గారు, మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్ గారు ఆలియా వారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ శివా శంకర్ రెడ్డి గారు ఏసీపీ గారికి స్వాగతం సుస్వాగతం.
ये तू दाब मैंने दाब निकल जावे।
సాగం పెద్దిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. నాగిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
वो पर चढ़ते थे।
మర్ల చంద్రారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మరికొద్ది క్షణాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. చింతల చింతల చంద్రారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మొట్టమొదటి జతగా మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ఎనిమిది జతలకు కూడా ప్రదర్శన నిర్వహించి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మన ఈ ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను బహుకరించిన వారు శాగం నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శాగం శ్రవణ్ కుమార్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, తిరుమలగిరి వారి బండను బహుకరించారు. వారికి స్వాగతం సుస్వాగతం. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని శబా రామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శబా బుచ్చిరెడ్డి గారు, ఆర్టీసీ కండక్టర్ గారు, శంకర్ రెడ్డి గారు, ఏసీపీ గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని టైమ్ స్కూల్ హాలియా కత్తి కోటిరెడ్డి గారు, మందా నరేందర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శాగం వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్ గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శాగం వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ షేక్ ముస్తఫా గారు, కొంపల్లి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు గౌరవనీయులు శ్రీ పుట్లూరి సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు. రానిండి అయ్యా, రానిండి. నీళ్ళ వాటర్ ట్యాంకర్ రావాలి. ఆరో బహుమతి పది పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు అనుముల చంద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనుముల చిన్నభిక్షం గారు. ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ నాగేండ్ల మధుసూదన్ రెడ్డి గారు, సైంటిస్ట్ వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వల్లభాయ్ నరేష్ గారు, బ్యాంక్ మేనేజర్ గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. షీల్డ్ కీర్తిశేషుల వర్కాల జయసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మేనమామ గారు గౌరవనీయులు నెమలి సుద్దికా మాధవరెడ్డి గారు, ఎన్ఆర్ఐ ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యులు వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. వాటర్ ట్యాంకర్ రావాలి త్వరగా. Water tanker okay.
बल्ले पेटी एगो।
पजामा लब्या लब्या
परलो बुढ़ो तो पेट छोड़ दे तो मोटी पेट छोड़ दे।
हाँ साफ पेट ये घोड़ा जोड़ा आधु आटा खा लेगा पेट छोड़ेगा साला
ఈ కార్యక్రమాలను వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకుల తరఫున ధన్యవాదములు. అదేవిధంగా లాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమాలను ఎస్ఎస్ఆర్ బుల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. Mellachervu gitthalu యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఈ కార్యక్రమాలను వీక్షించవచ్చు లైవ్ ద్వారా.
मैं चेरोंगे
శాగం వెంకటరెడ్డి గారు రిటైర్డ్ టీచర్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వాటర్ ట్యాంకర్ త్వరగా రావాలి, మీరు వస్తే కానీ స్టార్ట్ చేయడానికి కుదరదు. వాటర్ ముఖ్యం. బాబు వచ్చిందిలే మీరు కానివ్వండి.
యూట్యూబ్లో వచ్చింది కొట్టు. ఏందంట ఎడపోయినా?
వాటర్ ట్యాంక్ ట్యాంకర్ అటువైపు పెట్టేసేయండి, అటువైపునే ఉపయోగించుకోవాలి నీళ్లు.
చెప్పు గురు, ఏం సంగతులు? వచ్చిందా?
ये पार्टी दी जा तीन ये जानो
ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు. టీం ఏడుగురు. నాలుగు చెర్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ పైకి వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. ఆ లైన్ దాటి అవతలకు రాకూడదు. ఆ బార్కెట్స్ దాటి రాకూడదని మీరు కూడా లైన్ దగ్గర ఉండకూడదు, దూరంగా ఉండాలి. లైన్ వెలుపలకు వచ్చి కూడా తోలుకుంటారు.
ये मेरा उस बैठ दो
हाँ दिखा रहा
दो पेंजो
త్వరగా తీసుకురా, బకెట్ నీళ్ళు త్వరగా తీసుకురా.
వారు బాబాజీ బగాం పెడదు. బాబాజీ అవన్ బాబాజీ ఎమ్మెల్యే కొని మంత్రి అయితే కావాలి కాత్ర జాడ సుధా ఎక్కువ పెడదు కానీ లాభం
లాగినప్పుడు అది దూసుకొని వస్తుంది ఎమ్మటే.
काय करे వాడు ఊతు జాడ
ఉంటుందేమో కొనదు.
આપણે કાંઈ કરાવું લપણે આપણે આપણે કરલાના આપણે ఊతు దాదా तो बापस को करूँ ये नहीं था
ఎనీ థామ్
बार ठीक है
నీళ్లు తీసుకురావయ్యా, త్వరగా రా, నీకోసం ఆగితే. పరిగే
తిరుమలగిరి గ్రామ ప్రజలకు, తిరుమలగిరి సాగర్ మండల ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే శ్రీ కుందూరు జైవీర్ రెడ్డి గారికి మన ఉత్సవ కమిటీ తరఫున సన్మాన కార్యక్రమం ఉంటుంది. అలాగే మన వ్యవసాయ వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు తుమ్మలపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది సార్. శుభ సాయంకాలము. మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు కుందూరు జైవీర్ రెడ్డి గారికి ఉత్సవ కమిటీ తరఫున సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే market committee chairman Tummalapalli Chandrasekhar Reddy గారికి కూడా మన ఉత్సవ కమిటీ తరఫున చాలా కపి బహుకరించవలసిందిగా కోరుతున్నామండి. ఈ యొక్క ముఖ్య అతిథులకు మన ఏసీపీ శంకరెడ్డి గారు, అలాగే తిరుమలగిరి దేవస్థాన కమిటీ చైర్మన్ నాగిరెడ్డి గారు సన్మానం చేయవలసిందిగా, అలాగే సగం పెద్దిరెడ్డి గారు కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
యాంకర్ రాధాకృష్ణ గారు, దుర్గిసీను. లైవే. Mellachervu gitthalu, Mellachervu gitthalu.
అరవై, యాభై, నలభై, ముప్పై, లాస్ట్కి ఐదు వేలు, ఎనిమిది వేలు, నలభై వేలు.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు మన తుమ్మలపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు హాలియా వారికి నిర్వాహకుల తరఫున శిరసత్కార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నిర్వాహకుల యొక్క శిరసత్కారాన్ని స్వీకరించడం జరిగింది. మార్కెటింగ్ యార్డ్ వైస్ చైర్మన్ గారు కలసాని చంద్రశేఖర్ యాదవ్ గారు హాలియా వారికి సత్కార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నిర్వాహకులు తరఫున వారి యొక్క సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ ఇచ్చి లైవ్ ఇచ్చేది సందీప్, సందీప్ లైవ్ ఇచ్చేది.
చింతల చంద్రారెడ్డి గారికి నిర్వాహకుల తరఫున సత్కార కార్యక్రమం నిర్వహించడం నిర్వాహకుల తరఫున సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు రెడీనయ్యా? మౌనం. గౌరవనీయులు పెద్దలు లాలు నాయక్ గారు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల వారిని, ఉపాధ్యక్షుల వారిని నిర్వాహకుల యొక్క శిర సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రెండు టన్నులు బండ వెయిట్.
హలో హలో కుందూరు జయవీర్రారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు నాగార్జున సాగర్ వారిని, అదేవిధంగా మన ఈ ప్రదర్శన కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి తుమ్మలపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు హాలియా వారిని ఆహ్వానిస్తున్నాము. కలసాని చంద్రశేఖర్ యాదవ్ గారు, మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము. వేదికపై ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా పూజా కార్యక్రమం నిర్వహించి చావా శంకర్ రెడ్డి గారు, ఏసీపీ గారిని ఆహ్వానిస్తున్నాము. అంగోత్ భగవాన్ నాయక్ గారు, మాజీ ఎంపీపీ గారు తిరుమలగిరి సాగర్ వారిని ఆహ్వానిస్తున్నాము. గడ్డంపల్లి రాజేందర్ రెడ్డి గారు, జిఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత వారిని ఆహ్వానిస్తున్నాము.
అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. పూజా కార్యక్రమం నిర్వహించి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సాగం వెంకటరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. బాబు, ఇతరులు ఎవరు వెళ్ళొద్దు అక్కడికి. ప్రెస్ వారికి వారికి మాత్రం అవకాశం కల్పించండి.
మోటార్ జరిగిన పెట్టి రావడానికి మోటార్.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొన్న విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని చవా రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు చవా బుచ్చిరెడ్డి గారు, ఆర్టీసీ కండక్టర్ గారు, శంకర్ రెడ్డి గారు, ఏసీపీ గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని టైమ్ స్కూల్ హాలియా కత్తి కోటిరెడ్డి గారు, మంద నరేందర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ శాగం వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ షేక్ ముస్తఫా గారు కొంపల్లి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ పుట్లూరి సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ వారు బహుకరిస్తున్నారు.
హాయ్ అండి గోవర్ధన్ గారు.
ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు అనుమల చంద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనుమల చిన్నభిక్షం గారు బహుకరిస్తున్నారు.
ఆరో కాడి ఆర్కే బుల్స్.
ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ నాగేంద్ర మధుసూదన్ రెడ్డి గారు సైంటిస్ట్ వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ వల్లభాయ్ నరేష్ గారు బ్యాంక్ మేనేజర్ గారు బహుకరిస్తున్నారు. షీల్డ్స్ మొత్తాన్ని కూడా కీర్తిశేషులు వర్కల జయసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మేనమామ గారు గౌరవనీయులు శ్రీ నెమలి సుధికా గారు, మాధవరెడ్డి గారు ఎన్ఆర్ఐ ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యులు వారు బహుకరిస్తున్నారు. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించి లైన్కు దూరంగా ఉండి ప్రదర్శన తిలకించాలి. గ్రామ పెద్దలు, ఆహ్వానితులు ఎవరైనా ఉన్నా కూడా వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. వారందరినీ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మీడియా మిత్రులకి స్వాగతం, సుస్వాగతం. పోలీస్ శాఖ వారికి స్వాగతం, సుస్వాగతం. బాబు, లైన్ మీదకి వచ్చి లైన్ దొరికేస్తే మళ్ళీ పోయారంటే కష్టం. అసలు అయినా కూడా ఇబ్బంది, దూరంగా ఉండాలి మీరు.
Okay sir, thank you. కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా జేవీఆర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. వెనకెళ్ళయ్యా శ్రీను మౌనం, వెనక్కి పక్కన మీరు ఎదురుగా తప్పుకోవాలి, ఎదురుగా తప్పుకోవాలి. గౌరవనీయులు పెద్దలు, ప్రముఖ పశు పోషకులు, గుంటూరు జిల్లా పశు పోషక సంఘం అధ్యక్షులు ఎల్ఎం సాంబశివరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
డ్రైవర్ తెలుసన్నా, పక్కదారి ఫోటో తీసుకోకూడదా?
Okay sir, thank you. బాబు అంతా తప్పుకోవాలి మీరు. ఇప్పటికే చాలా కాలాతీతమైంది. సార్ కూడా జేవీఆర్ రెడ్డి గారికి కూడా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సహకరించి దూరంగా ఉండాలి, కోర్టులో ఎవరు ఉండకూడదు, వెళ్ళాలి, ఖాళీ చేయాలి.
గుర్తుపెట్టుకో, చిన్న చెప్పరి, ఎవరినైనా దవ కసిరిచ్చారు అందరూ మనోళ్ళే. నిమ్మలంగా చెప్పరి, ఎవరి మీద కోపడు, మనం ఎవరి మీద కోపడు, మనం
ఎల్ఎం సాంబశివరావు గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండవ జత రెడీగా ఉండాలి.
చెప్పుగురు రానండా? వాడు టైం పడుతుంది. సత్తిగాడు ఇప్పుడు వాడితో మాట్లాడుతున్నాడు, మాట్లాడలేదన్నా. దించిరా, నేను తర్వాత ఎత్తా కానీ వచ్చినప్పుడు నేను ఎత్తలేను, దించిరా ఫస్ట్. ఆహా సర్లే మరి ఉండమను మరి. అయ్యో సరే. హలో హలో ఉంటావా? గంట లేటేనా? సరే వస్తారులే పిల్లగాళ్ళు, ఉండు మరి.
బాబు ఎవరు కూడా రావద్దు, మీరు కోర్టులోకి దూరంగా ఉండండి. అందరి దగ్గర సెలవులు ఉన్నాయి. మీరు కోర్టులోకి వచ్చి తీసుకుంటాం, కోర్టులోకి రావటం అది భావ్యం కాదు. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
మనం సౌండ్ ఆఫ్ మనం.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
జరిగింది. బండి సాహి శ్రీ భవన్ గారు జిడుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు
ఎవరు ఒకసారి పిలండి. కలవలేదు ఎంతవరకు.
ఏలినాడు అన్నాడు
లింగారెడ్డి
ఆయన విలేకరి.
దేంట్లో పాంప్లెట్లో పెట్టించారు నెంబర్.
పాంప్లెట్ ఇచ్చారా? చూపిస్తారు ఈయన టీచర్ అడుగుదాం. బయట మీద ఒక్కలేవురా, ఒక్కలేవు బయట ఉందాక బయట ఉందా?
మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహి శ్రీ భవన్ గారు జిడుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా వారి జత. బండి సాహి శ్రీ భవన్ గారు.